హాయ్ అండి అందరికీ. Christmas వస్తుంది కదా, కొన్ని పిండి వంటలు చేసుకున్నాం. ఏం చేసుకున్నామో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక దాంట్లోకి బియ్యం పిండి వేసుకోండి, కారం, సాల్ట్, అల్లం పేస్ట్, వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోండి. చూడండి, పిండి కలపడం అయిపోయింది. మురుకులు వేసుకునేది తీసుకోండి ఒకటి. టైట్గా పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ రాయండి. కొంచెం పిండి మొత్తం తీసుకొని దీంట్లోకి పెట్టుకోండి. కడాయి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడాక మురుకులు వేసుకోండి. అయిన మురుకులన్నీ ఒక దాంట్లోకి తీసుకోండి. మురుకులు చేయడం అయిపోయింది. ఇప్పుడు బియ్య పిండితో అప్పాలు ఎట్లా చేసుకున్నానో చూపిస్తాను. ఒక కడాయి పెట్టుకోండి, పల్లీలు వేసుకోండి. ఫ్రై అయిన పల్లీలన్నీ ఒక దాంట్లోకి వేసుకోండి. పుట్నాల పప్పు వేసుకోండి. ఫ్రై అయిన పుట్నాలన్నీ ఒక దాంట్లోకి వేసుకోండి. ఒక దాంట్లో బియ్య పిండి వేసుకోండి. వేయించిన పల్లీలు, పుట్నాలు, నానబెట్టిన శనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సాల్ట్, అల్లం పేస్ట్, పసుపు. ఒకసారి కలుపుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి. చూడండి, పిండి కలపడం అయిపోయింది. రొట్టెలు చేసే పీట పెట్టుకోండి.
ఆయిల్ కవర్, కొంచెం పిండి తీసుకొని రౌండ్గా తీసుకొని దీన్ని కవర్లోకి వేసి మెల్లగా ఒత్తుకోండి. చూడండి, ఇట్లా రౌండ్గా ఒత్తుకోండి. కడాయి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైంది కదా, అప్పాలు వేసుకోండి. ఫ్రై అయిన అప్పాలన్నీ ఒక దాంట్లోకి తీసుకోండి. ఆయిల్ ఎంత పోయినాక ఒక దాంట్లోకి వేసుకోండి.